అడవి మన జీవనం. అడవుల నుంచి మనకు రకరకాల పదార్థాలు లభిస్తాయి. మొక్కలకు, జంతువులకు అడవి ఒక మంచి ఆవాసం. మట్టి కొట్టుకుపోకుండా అడవులు కాపాడుతాయి. అడవులలో నివసించే ప్రజలు అటవీ ఉత్పత్తులపైన ఆధారపడతారు. సామాజిక అడవుల ద్వారా అడవులు తరిగిపోవడాన్ని నిరోధించవచ్చు. అడవులు భూమాతకు ఊపిరితిత్తుల వంటివి. అడవులను నరికేయడం వలన వృక్ష, జంతుజాలాలకు మాత్రమే కాదు, మన మనుగడకు కూడా ప్రమాదం కలుగుతుంది. పర్యావరణ సమతుల్యతను కాపాడటానికి దేశ భౌగోళిక విస్తీర్ణంలో కనీసం ముప్పై మూడు శాతం అడవులు ఉండాలని జాతీయ అటవీ విధానం నిర్దేశిస్తుంది. జీఎఫ్ఆర్ఏ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మొత్తం అటవీ విస్తీర్ణంలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా తొమ్మిదవ స్థానానికి చేరుకుంది. నికర వార్షిక అటవీ విస్తీర్ణం పెరుగుదల పరంగా భారతదేశం ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానాన్ని కొనసాగిస్తోంది. అడవులు రెండు వేల ఇరవై ఒక్క నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మధ్య సంవత్సరానికి నూట యాభై మెట్రిక్ టన్ను తొలగిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం దాదాపు డెబ్బై రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది వేల హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని కలిగి ఉంది. ఇది ప్రపంచంలోని మొత్తం అటవీ విస్తీర్ణంలో దాదాపు రెండు శాతం. మొత్తం అటవీ విస్తీర్ణం India State of Forest Report I S F R రెండు వేల ఇరవై మూడు ప్రకారం భారతదేశం యొక్క మొత్తం అటవీ విస్తీర్ణం ఏడు లక్షల పదిహేను వేల మూడు వందల నలభై మూడు చదరపు కిలోమీటర్లు. ఇది దేశ భౌగోళిక ప్రాంతంలో ఇరవై ఒక్క పాయింట్ ఏడు ఆరు శాతం. అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన అగ్ర రాష్ట్రాలు. ప్రాంతాల వారీగా అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు మధ్యప్రదేశ్ డెబ్బై ఏడు వేల డెబ్బై మూడు చదరపు కిలోమీటర్లు, తరువాత అరుణాచల్ ప్రదేశ్ అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లు మరియు ఛత్తీస్గఢ్ యాభై ఐదు వేల ఎనిమిది వందల పన్నెండు చదరపు కిలోమీటర్లు. మడ అడవుల విస్తీర్ణం. భారతదేశ మడ అడవుల విస్తీర్ణం దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు. ఎక్కువగా అండమాన్ నికోబార్ దీవులు, గుజరాత్, మహారాష్ట్ర మరియు పశ్చిమ బెంగాళ్లలో కేంద్రీకృతమై ఉంది. జీవవైవిధ్యం రక్షిత ప్రాంతాలు. భారతదేశంలో నూట ఆరు జాతీయ ఉద్యానవనాలు, ఐదు వందల డెబ్బై మూడు వన్యప్రాణుల అభయారణ్యాలు, నూట పదిహేను పరిరక్షణ నిల్వలు మరియు రెండు వందల ఇరవై కమ్యూనిటీ నిల్వలు ఉన్నాయి. ఇవి విభిన్న శ్రేణి వృక్షజాలం మరియు జంతుజాలాన్ని రక్షిస్తున్నాయి. రెండు సున్నా రెండు ఐదు ఇరవై ఆరు బడ్జెట్ మోఈఎఫ్సిసి మూడు వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు రూపాయలు కేటాయించింది. ఇది రెండు సున్నా రెండు నాలుగు ఇరవై ఐదులో సవరించిన అంచనా మూడు వేల నూట ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయల నుండి తొమ్మిది శాతం పెరుగుదల.
రెవెన్యూ వ్యయం మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు రూపాయలు, మొత్తం కేటాయింపులో తొంభై ఆరు శాతం, ఇది ఎనిమిది శాతం పెరుగుదలను సూచిస్తుంది. అడవులు వాతావరణంలోని కార్బన్ డై ఆక్సైడ్ను, ప్రమాదకరమైన ఇతర వాయువులను, పదార్థాలను శోషించి వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుతాయి. అందుకే అడవులను భూమాత ఊపిరితిత్తులు అంటారు. క్రీసె ఒక వెయ్యి ఏడు వందల ముప్పై సంవత్సరంలో అమృతాదేవి నాయకత్వంలో దాదాపు మూడు వందల యాభై మంది వైష్ణవులు వాళ్లకు ఎంతో పవిత్రమైన ఖజారి వృక్షాలను సరికేస్తున్నప్పుడు వాటిని కాపాడుకోవడానికి వాటిని కౌగిలించుకుని వారి జీవితాలను త్యాగం చేశారు. ఈ సంఘటన చరిత్రలో చిప్కో ఉద్యమానికి ప్రేరణగా నిలిచింది. తర్వాతి కాలంలో సుందర్లాల్ బహుగుణ వంటి ఉద్యమకారులు చిప్కో ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తున్నారు. తెలంగాణ అటవీ సమాచారం రెండు సున్నా రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు బడ్జెట్లో అటవీ శాఖకు ఒకటి వెయ్యి ఇరవై మూడు కోట్లు రూపాయలు కేటాయించబడ్డాయి. అటవీ విస్తీర్ణాన్ని ప్రస్తుత ఇరవై మూడు శాతం నుంచి ముప్పై మూడు శాతం వరకు పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల పదిహేను నాటికి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నాలుగు చదరపు కిలోమీటర్లు ఉన్న అటవీ విస్తీర్ణం రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది చదరపు కిలోమీటర్లకు రెండు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం పెరుగుదల పెరిగింది. రాష్ట్రంలో అత్యధికంగా అటవీ విస్తీర్ణం కలిగిన జిల్లా ములుగు. తరువాతి స్థానాల్లో భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి మరియు కోమురం భీం జిల్లాలు ఉన్నాయి. అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన రాష్ట్రాలు ఒడిశా, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్.